Hi friends, welcome to Charvi Srineelu Vlogs. నేను మీ నీల్మణి. ఈరోజు వీడియో వచ్చేసి varalakshmi vratham వీడియో అండి. varalakshmi vratham రోజు ఏమేమి చేసుకోవాలి, అలాగే పూజ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల మరికొంతమందికి నా వీడియో రీచ్ అవుతుంది. సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? వ్రతం రోజు తెల్లవారుజామునే నిద్ర లేచి తలారా స్నానం చేసుకున్నాక ఇంటిని క్లీన్ చేసుకొని ఇంటి ముందు ముగ్గేసుకోవాలి. వ్రతం ముందు రోజు ఏమేం ప్రిపరేషన్ చేసుకోవాలో ఆల్రెడీ వీడియో పెట్టానండి. ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను ఫ్రెండ్స్, చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి. గడపకి మామిడి తోరణాలు కట్టుకోవడం, అలాగే పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవడం, ఈ పనులన్నీ కూడా మనం ముందు రోజే చేసుకోవాలి. అలాగే ప్రసాదం తయారు చేసుకోవడానికి కావాల్సిన వాటినన్నిటిని కూడా ముందు రోజే నానబెట్టుకొని పెట్టుకోవాలండి. పూజ రోజు ఇంటిని క్లీన్ చేసుకుని ఇంటి ముందు ముగ్గేసుకున్నాక నేను ఇక్కడ ముందు ప్రసాదం తయారు చేసుకున్నానండి. వ్రతం ముందు రోజు అమ్మవారికి శారీ డ్రాపింగ్, అలాగే బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ చేసుకుంటాం కాబట్టి మనం పూజ రోజు ముఖ్యంగా చేసుకోవాల్సిన పని ఏంటంటే ప్రసాదాలు తయారు చేసుకోవడం అండి. ప్రసాదాలలో కూడా అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదాలు ఏంటంటే శనగలు, పాయసం, అలాగే పూర్ణాలు. ఇవి కంపల్సరిగా ప్రసాదాలలో ఉండేటట్లు చూసుకోవాలి. నేను ఇక్కడ మొత్తం 5 రకాల ప్రసాదాలను తయారు చేసుకున్నానండి. ఈ ప్రసాదాలను కూడా బేసి సంఖ్యలో చూసుకోవాలి. 3, 5, 9, 9 ప్రసాదాలు చేస్తే ఇంకా మంచిదండి. 9 ప్రసాదాలే చేయాలని ఏమీ లేదండి, మన వీలును బట్టి చేసుకోవచ్చు. ప్రసాదాలు తయారు చేసుకున్నాక నెక్స్ట్ నేను ఇలా రెడీ అయి వచ్చానండి. ఇప్పుడు మనం పూజ స్టార్ట్ చేసే ముందు ఏమేం చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను కలశాన్ని పెట్టే పీటను తీసుకొని ఇలా పసుపు రాసుకుంటున్నాను. కలశం పెట్టే ఆనవాయితీ ఉన్న వాళ్ళు ఎలా కలశంని పెట్టుకోవాలో ఇప్పుడు చూద్దామండి. కలశ స్థాపన అంటే మనం పూజించబోయే దేవుణ్ణు దేవతను ఆహ్వానించడం అనే అర్థం. మనం పూజించబోయే దేవుణ్ణి లేదా దేవతని ఆహ్వానించి కలశ రూపంలో ఆహ్వానం చేసుకోవాలి. ముందుగా పీట మీద పసుపు రాసి మనం ఇంట్లో తయారు చేసుకున్న బియ్యం పిండితో అష్టదళ పద్మ ముగ్గు వేసుకోవాలి. చాలామంది వరలక్ష్మి వ్రతంలో కలశ స్థాపన చేసుకుంటారు. అయితే వరలక్ష్మి వ్రతంలో అమ్మవారిని, ఆ లక్ష్మీదేవిని ఆహ్వానం చేసుకోవడం కోసం కలశాన్ని ఏర్పాటు చేసుకుంటాం. లక్ష్మీదేవి అలంకార ప్రియురాలు. అందుకే వరలక్ష్మి వ్రతంలో పూజలో కానీ లేదా కలశ స్థాపనలో కానీ ఎంత అలంకరించుకుంటే అంత సంతోషపడుతుంది. చక్కగా పీఠం మీద అష్టదళ పద్మం ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ వేసి దాని మీద చక్కగా గంధము కుంకుమతో అలంకరించుకున్న ప్లేట్ని పెట్టుకోవాలి. మనం పెట్టుకునే ప్లేటు స్టీలు అలాగే ఇనుముదై ఉండకూడదండి. ఇత్తడి, రాగి లేదా ఎండిదైనా తీసుకోవచ్చు. సో ఇలా ప్లేట్ని పెట్టుకున్నాక ఇప్పుడు ఇందులోకి 5 గుప్పెళ్ళ బియ్యాన్ని పోసుకోవాలి. ఇలా 5 గుప్పెళ్ళ బియ్యాన్ని పోసుకున్నాక ఇప్పుడు బియ్యం పైన కూడా పసుపు, కుంకుమ అలాగే అక్షింతలను వేసుకోవాలి. ఇప్పుడు ఒక రాగి చెంబు కానీ, ఇత్తడి చెంబు కానీ, వెండి చెంబును కానీ తీసుకొని చెంబు మొత్తం పసుపు రాసుకోవాలండి. సో ఇలా చెంబు అంతా పసుపు రాసుకున్నాక గంధం అలాగే కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇలా చెంబు సిద్ధం చేసుకొని ఈ చెంబుకి తోరం కట్టాలి. ఒక తెల్ల దారం తీసుకొని 3 పోగులు కానీ లేదా 5 పోగులు కానీ తీసుకొని ఆ దారంకి చక్కగా పసుపు రాసి ఆ దారంకి తమలపాకు ముడి వేసుకోవాలి. కలశ చెంబుకి తప్పకుండా తోరం కట్టాలి. ఇప్పుడు ఈ చెంబుని మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న బియ్యం మీద పెట్టుకోవాలి. కలశ చెంబులో శుద్ధ జలం పోసుకోవాలి. అయితే ఈ నీటిని మరీ నిండుగా పోయకూడదు, ముప్పావంతు పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు అలాగే పుష్పం, నాణెము, వీటితో పాటుగా వక్క, ఖర్జూర, లవంగాలు, యాలకులు, పచ్చకర్పూరం ఇవన్నీ కూడా వేసుకోవాలి. ఇంకా కావాలంటే సుగంధ ద్రవ్యాలైనా వేసుకోవచ్చు. ఇలా అన్నిటినీ వేసుకున్నాక ఇప్పుడు కలశం మీద పెట్టే కొబ్బరికాయను తీసుకొని పసుపు రాసుకొని గంధం అలాగే కుంకుమ బొట్లను పెట్టుకోవాలి. మనకు నచ్చిన విధంగా బొట్లను పెట్టుకోవచ్చండి. కావాలంటే అమ్మవారి పేసినైనా ఈ కొబ్బరికాయ మీద వేసుకోవచ్చు. సో ఇలా కొబ్బరికాయను కూడా చక్కగా అలంకరించుకోవాలి.
అలాగే మనం కలశం మీద పెట్టే బ్లౌజ్ పీస్ని కూడా చక్కగా గంధం కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలండి. ఈ బ్లౌజ్ పీస్ని ఎలా చేసుకోవాలో ఆల్రెడీ వీడియో పెట్టానండి. ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, కావాలంటే ఒకసారి చెక్ చేయండి. అలాగే 5 మామిడాకులు కానీ లేదా 5 తమలపాకును కానీ తీసుకొని శుభ్రంగా కడిగి గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇలా 5 ఆకులను సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు ఈ తమలపాకుల్ని కలశం మీద పెట్టి దానిపైన పసుపు రాసి గంధం కుంకుమ బొట్లు పెట్టుకున్న కొబ్బరికాయను ఉంచాలి. ఇప్పుడు ఈ కొబ్బరికాయ పైన మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న బ్లౌజ్ పీస్ని ఉంచాలి. మనం వాడిన నగలు కలశానికి పెట్టాలి అంటే చక్కగా పసుపు నీళ్ళలో కానీ లేదా పాలలో కానీ కడిగి ఆ తర్వాత అమ్మవారికి వెయ్యాలి. మనం వేసుకున్న నగలు యథావిధిగా అమ్మవారికి సమర్పించకూడదు. చూడ్డానికి బాగుంటుంది కదా అని కలశానికి నేను ఇక్కడ తమలపాకు అలాగే పూలతో డెకరేట్ చేసుకుంటున్నాను. మనకు నచ్చిన విధంగా డెకరేట్ చేసుకోవచ్చు. ఇలా కలశాన్ని డెకరేట్ చేసుకున్నాక ఇప్పుడు అమ్మవారి ఫోటోని తీసుకొని గంధం అలాగే కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇలా ఫోటోకి గంధం అలాగే కుంకుమ బొట్లు పెట్టుకొని అలంకరించుకున్నాక ఇప్పుడు ఫోటో పెట్టే ప్లేస్లో ఒక అరిటాకును వేసి దానిపైన 3 గుప్పెళ్ళ బియ్యాన్ని లేదా 5 గుప్పెళ్ళ బియ్యాన్ని పోసుకోవాలి. ఇలా బియ్యం పోసుకున్నాక దానిపైన గంధం, పసుపు, కుంకుమ, అక్షింతలను వేసుకోవాలి. ఇలా పసుపు, కుంకుమ, గంధం వేసుకున్నాక దానిపైన అమ్మవారి ఫోటో పెట్టుకోవాలి. ఇలా అమ్మవారి ఫోటో పెట్టుకున్నాక ఇప్పుడు అమ్మవారి ఫోటోని మనకు నచ్చిన విధంగా అలంకరించుకోవచ్చు. నేను ఇక్కడ ముందుగా తయారు చేసుకొని పెట్టుకున్న చిట్టి గాజుల మాలను వేస్తున్నానండి. ఇలా అమ్మవారిని అలంకరించుకున్నాక ఇప్పుడు కలశాన్ని పెట్టుకుంటున్నాను. కలశాన్ని పూలతోనూ అలాగే గాజులతోనూ ఇంకా నగలతోనూ అలంకరించుకోవచ్చండి. ఇలా కలశాన్ని సిద్ధం చేసుకున్నాక నేను ఇక్కడ పూజలో ఉంచే తోరాన్ని తయారు చేసుకుంటున్నానండి. దానికోసం తెల్ల దారం తీసుకొని 9 పోగులుగా పోసుకొని చక్కగా పసుపు రాసి దానికి 9 ముడులు వేయాలి. ఇంట్లో ఎంతమంది ఆడవాళ్ళు ఉంటే అన్ని తోరాన్ని తయారు చేసుకోవాలి. అలాగే పసుపు గణపతిని తయారు చేసుకొని కుంకుమ బొట్లు పెట్టుకోవాలి.
ఇప్పటి వరకు నేను చూపించిన అన్నిటినీ కూడా మనం పూజకు ముందే సిద్ధం చేసుకోవాలండి. ఇలా అన్నిటినీ సిద్ధం చేసుకున్నాకే పూజ స్టార్ట్ చేయాలి. ఇలా అన్నిటినీ సిద్ధం చేసుకున్నాక నెక్స్ట్ నేను ఇక్కడ పూలతో డెకరేట్ చేసుకుంటున్నానండి. ఈ డెకరేషన్ అనేవి మన ఇష్టం, మనకు నచ్చిన విధంగా డెకరేట్ చేసుకోవచ్చు. అలాగే నా దగ్గర ఉన్న వేణుగు విగ్రహాన్ని కూడా అమ్మవారికి అటు సైడ్ ఇటు సైడ్ పెట్టుకుంటున్నానండి. ఈ వేణుగు విగ్రహాలు అనేవి తప్పకుండా పెట్టుకోవాల్సిన పని ఏమీ లేదండి. మన దగ్గర ఉంటే పెట్టుకోవచ్చు, లేకపోతే పెట్టుకోకపోయినా పర్వాలేదు. ఇంకా కలశానికి రూపు వేయాలి అనుకునే వాళ్ళు దానికోసం తెల్లదారం తీసుకొని 5 పోగులు కానీ 9 పోగులు కానీ పోసి చక్కగా పసుపు రాసి దానికి రూపుని కట్టాలి. ఒకవేళ మీ దగ్గర రూపు లేకపోతే పసుపు కొమ్మునైనా కట్టొచ్చండి. సో ఇలా రూపుని కట్టుకున్నాక కలశానికి వెయ్యాలి. పూజకు ముందు దీపారాధన చేసుకోవాలి కాబట్టి దీపాలను సిద్ధం చేసుకోవాలి. పూజకు ముందు రోజే మనం పూజ సామాన్లన్నింటినీ శుభ్రంగా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకున్న పూజ సామాన్లన్నిటికీ గంధం కుంకుమ బొట్లను పెట్టుకోవాలి. ఇలా పూజ సామాన్లన్నిటికీ గంధం కుంకుమ బొట్లు పెట్టుకున్నాక దీపారాధన చేసుకోవాలి. సో ఇలా దీపాలను కూడా పసుపు కుంకుమతో అలంకరించి సిద్ధం చేసుకున్నాక పసుపు కుంకుమలను అమ్మవారికి అటు సైడ్ ఇటు సైడ్ పెట్టడానికి సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. అలాగే కలశానికి వస్త్రమాల కూడా సమర్పించాలి. పత్తిలో నుండి గింజలు తీసేసి ఇలా లాగుతూ మాలను చేసుకోవాలి. ఈ మాలకి గంధం అలాగే కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మాల మార్కెట్లో కూడా దొరుకుతుందండి, అలా కూడా తెచ్చుకొని సమర్పించవచ్చు. సో ఇలా అమ్మవారికి అలాగే వినాయకుడికి 2 వస్త్రమాలను సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. ఇలా అన్నిటినీ సిద్ధం చేసుకున్నాకే పూజ స్టార్ట్ చేయాలండి. పూజ స్టార్ట్ చేశాక మధ్యలో నుంచి లెగడం అలాంటివి ఏమీ చేయకూడదు. అందుకనేసి మనం ముందే ప్రసాదాలను కూడా సిద్ధం చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ముందుగా ఏకహారతితో దీపాలన్నింటినీ వెలిగించుకోవాలి.
అలాగే దీపాలను
పూలతో కూడా అలంకరించుకోవాలి.
అలాగే కొద్దిగా అక్షింతలను కూడా వేసుకోవాలి. ఇలా దీపాలను వెలిగించుకున్నాకే పూజ స్టార్ట్ చేయాలి. ముందుగా మనం ఏ పూజకైనా స్వామి వినాయకుడిని పూజించుకుంటాం కాబట్టి ఒక చిన్న ప్లేట్ని తీసుకొని అందులో 3 గుప్పెట్ల బియ్యాన్ని పోసుకొని దానిపైన పసుపు అలాగే కుంకుమను వేసి ఒక తమలపాకుని పెట్టి స్వామి వినాయకుడిని ప్రతిష్ఠించుకోవాలి. మనం పూజ స్టార్ట్ చేసే ముందు ఆచమనం చేసుకోవాలి. ముందు ఒకసారి వాటర్ వేసుకొని చేతులు కడుక్కున్నాక 3 సార్లు వాటర్ తీసుకోవాలండి. ఓం గోవిందాయ నమః, ఓం నారాయణ నమః అనుకుంటూ వాటర్ని తాగి మరోసారి వాటర్ని వేసుకొని చేతులు కడుక్కోవాలి. సో ఇలా ఆచమనం చేసుకున్నాకే పూజ స్టార్ట్ చేయాలి. స్వామివారికి సంబంధించిన అష్టోత్తరాలను చదువుకుంటూ పూజించుకోవాలండి. ఇవన్నీ మనకు బుక్లోనే ఉంటాయి, వాటిని చూసుకుంటూ చదువుకుంటూ పూజ చేసుకోవాలి. అలాగే కలశ స్థాపన కోసమని ఒక చెంబుని తీసుకొని చెంబులో శుద్ధ జలం పోసుకోవాలి. అలాగే చెంబుకి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ జలంలో పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, పుష్పాలను వేసుకోవాలి. ఇలా అన్నిటినీ వేసుకున్నాక పుష్పంతో లోపల శ్రీకారం చుట్టాలి. అలాగే చెంబు మీద ఇలా చెయ్యి పెట్టుకొని ఒక మంత్రం ఉంటుందండి, ఆ మంత్రం చదువుకోవాలి. ఇప్పుడు ఈ జలాన్ని పవిత్రమైన గంగా జలంగా భావించి అమ్మవారి చిత్రపటం మీద, కలశం మీద, అలాగే మనం పూజ కోసం తెచ్చుకున్న పూజా సామాగ్రి మీద చల్లుకోవాలి. ఇలా అన్నిటి మీద చల్లుకున్నాక మన మీద చల్లుకొని పూజలో కూర్చున్న వాళ్ళ మీద చల్లాలి. ఇప్పుడు అష్టోత్తరాలు చదువుకుంటూ పుష్పాలను వేసుకుంటూ అక్షింతలను వేసుకుంటూ పూజించుకోవాలి. ఇలా పూజించుకున్నాక స్వామివారికి వస్త్రాలను సమర్పించాలి. అలాగే తాంబూలంను సమర్పించాలి. ఇలా తాంబూలం సమర్పించాక కొబ్బరికాయ కొట్టి హారతి ఇవ్వాలి. స్వామి వినాయకుడిని పూజించుకున్నాక 3 సార్లు కదపాలి. కదిపిన తర్వాత తీసి వేరే చోటైనా పెట్టుకోవచ్చండి, లేదా అక్కడే ఉంచవచ్చు. ఇంతటితో స్వామి వినాయకుని పూజ అయిపోయింది.
ఇలా మనం స్వామి వినాయకుని పూజించుకున్నాక ఇప్పుడు మనం అమ్మవారిని పూజించుకోవాలి. నా దగ్గర అమ్మవారి విగ్రహం ఉంది కాబట్టి నేను ఇక్కడ అభిషేకం చేస్తున్నానండి. అమ్మవారిని పంచామృతంతోనూ, పాలు, గంధం, పసుపు, కుంకుమతోనూ అభిషేకం చేసుకోవాలి. అమ్మవారిని అభిషేకం చేసుకునేటప్పుడు అమ్మవారి నామాన్ని జపిస్తూ అభిషేకం చేసుకోవాలి. ఇలా అమ్మవారిని అభిషేకం చేసుకున్నాక లాస్ట్లో శుద్ధ జలంతో అభిషేకం చేసుకొని అమ్మవారి విగ్రహాన్ని ఇలా క్లాత్ తుడుచుకొని కుంకుమ అలాగే గంధం బొట్లు పెట్టుకోవాలి. సో ఇలా అమ్మవారిని అలంకరించుకున్నాక అమ్మవారిని పూజించుకోవాలండి. varalakshmi vratham బుక్కు మన దగ్గర ఉంటుంది కాబట్టి ఆ పుస్తకాన్ని చదువుకుంటూ అందులో ఉండే మంత్రాలు చదువుకుంటూ పూజ చేసుకుంటాను. ప్రతి సంవత్సరం ఇలాగే పూజ చేసుకుంటానండి. నేను బుక్లో ఉండే సూత్రాలు, అష్టోత్తరాలు చదువుతుంటే మా పాప పువ్వులు వేసుకుంటూ పూజ చేసుకున్నాము. మా పాపకి ఇలా పూజ చేసుకోవడం అన్నా చాలా ఇష్టం అండి. ఈసారి మేము వరలక్ష్మి వ్రతాన్ని ఎటువంటి హడావుడి లేకుండా చాలా ప్రశాంతంగా చేసుకున్నామండి. ఇలా పూజ చేసుకోవడం చాలా సంతోషంగా అనిపించిందండి. ప్రతి సంవత్సరం వరలక్ష్మి వ్రతం రోజు కొంచెం హడావుడిగా ఉండేదండి. బట్ ఈసారి అలా లేకుండా ప్రశాంతంగా పూజ చేసుకోవాలని పూజ 2 రోజుల ముందు నుంచే అన్ని ప్రిపరేషన్లు స్టార్ట్ చేశానండి. ఇల్లు క్లీన్ చేసుకోవడం, అమ్మవారి శారీ డ్రాపింగ్, బ్యాక్గ్రౌండ్ డెకరేషన్, పూజా సామాగ్రి క్లీన్ చేసుకోవడం ఇవన్నీ కూడా నేను 2 డేస్ ముందు నుంచే స్టార్ట్ చేశానండి. సో అందుకనేసి నేను వ్రతం రోజు ఎటువంటి హడావుడి లేకుండా ప్రశాంతంగా పూజ చేసుకోగలిగాను. అమ్మవారి అష్టోత్తరాలు, సూత్రాలు చదువుకుంటూ పూజ చేసుకున్నాము. పూజ అంతా అయిపోయాక వ్రతకథ చదువుకోవాలండి. వ్రతం చేసుకునే రోజు తప్పకుండా వ్రతకథ చదువుకోవాలి. పూజ అంతా అయిపోయాక అమ్మవారికి తాంబూలం సమర్పించాలి. అలాగే అమ్మవారికి తెచ్చిన బట్టలను అమ్మవారికి 3 సార్లు చూపించాలి. సో ఇలా అమ్మవారికి బట్టలు పెట్టాక అమ్మవారికి నైవేద్యం పెట్టి 5 సార్లు చూపించాలి. అలాగే నీరాజనం ఇవ్వాలి. ఇలా నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టుకొని హారతిస్తే పూజ సంపూర్ణమైపోతుందండి. ఈ పూజలో తప్పకుండా చేయవలసినవి ప్రదక్షిణలు చేసుకోవడం, అలాగే వ్రతకథ చదువుకోవడం, వాయనం ఇవ్వడం, ఇవి తప్పనిసరిగా చేయవలసినవి అండి. సో నేనైతే ఈసారి varalakshmi vratham ఇలా జరుపుకున్నానండి.
మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching. Support me friends. Thank you.